సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి అని అంటాం. కానీ ఏదో పత్రి వేస్తున్నాం ఇప్పుడు ఆ మంత్రం చెప్పినప్పుడు ఆ పత్రి ఎందుకు వేయమన్నారు? సుముఖానికి మాచీపత్రికి సంబంధం ఏంటి? అంతేకాదు ఇంకో పత్రి పెట్టచ్చు కదా. సుముఖం అంటే అందమైన ముఖం అని అర్థం. సో మాచిపత్రి ఆకు తలలో పెట్టుకున్న, వాసన చూసినా, అది రాసుకున్నా మొహం మీద మచ్చలు ఉండవు ఉంటుంది, మొహం కాంతివంతంగా ఉంటుందని అర్థం, చర్మవ్యాధులు పోతాయని అర్థం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే తిలకాలకం అంటారు. తిలకాలకం అంటే ఇప్పుడు చాలామంది మంగు మచ్చల్లా వస్తున్నాయి, లేకపోతే పిల్లలకి నువ్వులు లాంటి మచ్చలు వస్తాయి, నువ్వు గింజల్లాగా. తిలకాలకం అంటే తిల అంటే నువ్వులు, అలకం అంటే అలంకరించడం, అంటే నువ్వులు అలంకరించినట్టు ఉంటాయి మొహం చాలామందికి మచ్చలు. దానికి మాచిపత్రి ఆకు రసం రాసుకుంటే పోద్దనమాట, అలా బ్లాక్ స్పాట్స్ అయిపోతాయి. అది మాచిపత్రి ఆకు రాసుకుంటే మొహం అందంగా ఉంటుంది అని అర్థం. సుముఖాయ నమః మాచిపత్రం పూజయామి, ఇది మాచిపత్రి. అదేంటండి, ఇది మనకి ఎలా ఉంటుంది? మన చామంతి మొక్కలా ఉంటుంది, కానీ చామంతి పూలు పోయేదండి, అది వేరు, మంచి వాసన వస్తుంది. మాచిపత్రి, మొరం, దవనం ఇవి పూలమాలలో కట్టి పెట్టుకుంటారు తలలో. పెట్టుకోవడం వల్ల జుట్టు అందంగా ఉండడానికి, మొహం కాంతివంతంగా ఉండడానికి పనిచేస్తాయి. అలా మాచిపత్రి, ఇది మాచిపత్రం అంటే ఇది అనమాట. మనం కుండలీలు వేసుకుంటే పెరిగిపోద్ది. ఇది రోజు మనం వాడుకోవచ్చు ఇళ్ళల్లో. ఫస్ట్ ఫేషియల్, మొహానికి చర్మ వ్యాధులు అంటే మచ్చలు అవి ఉంటే ఈ ఆకు రసం తీసి పాలు కలిపి రాసుకున్నాం అనుకోండి, వారానికి ఒకసారి రాసి 10 నిమిషాలు ఆగి స్నానం చేసేయడమే. చేస్తే మొహం కాంతివంతంగా తయారవుతుంది. ఓకేనండి. ఇక రెండోది, ఇప్పుడు చాలామంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ పరిస్థితి ఏంటంటే ఆకలేసి అన్నం తింటలేము మనం, టైం అయిందని తింటున్నాం, ఎక్కువ ఉంది, టైం అయిందనే భోజనం దగ్గరికి వెళ్తున్నాం మనం, అదే ఫుడ్ దగ్గరికి వెళ్తున్నాం. పిల్లల్లో చాలామందికి ప్రాబ్లం ఏంటంటే ఆ పిల్లలు ఏం తింటలేదండి, ఆకలి చచ్చిపోయిందండి, అసలు ఏమి తిని అనే ప్రాబ్లం ఉంది. అదే మాచిపత్రి మీ ఇంట్లో ఉందనుకోండి, చక్కగా కుండీలో వేసి పెట్టుకున్నారు అనుకోండి, ఒక 4 ఆకులు, 4 ఆకులు మెత్తగా నూరి కొంచెం బెల్లం వేసి చాక్లెట్లో చేసి ఇచ్చారనుకోండి, రోజుకోటి ఓ వారం వేసారనుకోండి, విపరీతం ఆకలి వేస్తుంది. ఇదే సంవత్సరం సంవత్సరం నెల నెలలు వాడేక్కర్లేదండి. కొన్ని ఆకులు, ఒక 50 గ్రాముల ఆకులు అండి, ఒక 50 గ్రాముల ఆకులు లేదా ఒక 100 గ్రాముల ఆకులు, ఒక 50 గ్రాముల బెల్లం మెత్తగా నూరేసి కొంచెం మిరియాలు వేసి నూరేసి చేస్తే చాక్లెట్లో చిన్న చిన్న చాక్లెట్ చేసామనుకోండి, పిల్లలు తీతీగా ఉంటే వేసుకుంటారు, మనం కూడా వేసుకోవచ్చు. రోజు పొద్దున్నే పరగడుపున, పెద్దోళ్ళు అయితే 2 మాత్రలు, మాత్ర సైజు శనగింజంత చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆరబెట్టేయచ్చు, ఆరిపోతాయి, పాడవు, ఒక సంవత్సరం ఉంటాయి. చేసి పిల్లలకి ఒక మాత్ర ఒక వారం రోజులు కంటిన్యూ చేసేయండి, అయిపోయింది చాలు, ఇంకా ఎక్కలేదు.
అలాగే పెద్దోళ్ళు అయితే 2 మాత్రలు రోజు పొద్దున్నే వేసుకోండి. వేసుకుంటే జీర్ణ వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది అనమాట. అంటే లివర్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఇంకేముండవు, చాలా బాగుంటుంది. ఓకే, అదొక ఉపయోగం. ఇంకో ఉపయోగం ఏంటంటే మనకు తరచూ ఇళ్లలో అంటే ఇప్పుడు సిటీస్లో బాగా ప్రాబ్లం ఏంటంటే అందరికీ దగ్గులు, జలుబులు, కఫాలు, డస్ట్ అలర్జీ, కోల్డ్ అలర్జీ, అంటే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ తుమ్ములు వచ్చేయడం ఉంటుంది. కఫం అనేది పెద్ద ప్రాబ్లం ఇప్పుడు అందరికీ, చాలామందికి ఏసీలు పడక చాలా సఫర్ అవుతుంటారు పాపం, ఇన్హేలర్స్ కొట్టుకుని చాలా సఫర్ అవుతుంటారు. ఈ మాచిపత్రి ఇంట్లో ఉందనుకోండి, సింపుల్ ఏంటంటే ఈ ఆకు ఎండబెట్టేసి ఒక 100 గ్రాముల పొడి, ఒక 100 గ్రాముల పొడి, 10 గ్రాముల మిరియాల పొడి కలిపి సీసాలో ఉంచుకుంటారు. ఒక కప్పు వేడి నీళ్ళు బాగా మరగబెట్టి ఒక అరకప్పు నీళ్ళల్లో ఒక పావు చెంచా పొడి వేసారనుకోండి, టీలో అయిపోద్ది. కొంచెం బెల్లం వేయచ్చు. అది రోజు ఒక కప్పు తాగారనుకోండి, ఒక 50 ml అంటే అరకప్పు రోజు తాగారనుకోండి, ఒక 40 డేస్ తాగేటప్పటికి మీకు తుమ్ములు దగ్గులు జలుబులు అన్నీ పోతాయి ఉంటుంది. అది దీర్ఘకాలంగా ఉంటే అలా 40 డేస్ వాడండి, తగ్గిపోద్ది. లేదు ఎమర్జెన్సీ అప్పటికప్పుడు కఫం వచ్చిందనుకోండి, జస్ట్ ఈ ఆకు ఇలా చెదగొట్టి ఒక చెంచా రసం తీసి కొంచెం మిరియం పొడి వేసి పట్టించండి, వెంటనే కఫం పడిపోద్ది అనమాట. 3 రోజులు వేస్తే కఫం పూర్తి పోద్దండి. కఫం వల్ల వచ్చిన జ్వరం పోద్ది, తగ్గిపోద్ది. తలనొప్పి వస్తుంది అనుకోండి, మామూలు తలనొప్పులు ఉంటాయి, మైగ్రేన్ తలనొప్పి అంటే వన్ సైడ్ వచ్చే తలనొప్పులు ఉంటాయి, లేదా కొంతమంది సైనస్ బ్లాక్ అవడం వల్ల సైనసైటిస్ అవి వస్తాయి. ఏదైనా ఎనీ హెడేక్ వచ్చినప్పుడు తలనొప్పి మాత్రలు తీసుకోవచ్చు. 50 గ్రాములు ఈ మాచిపత్రి పచ్చి ఆకు, ఒక 25 గ్రాములు శొంఠి పొడి, ఓకే శొంఠి పొడి ఒక 25 గ్రాములు, మిరియాలు ఒక 5 గ్రాములు. ఇది ఫార్ములా. మెత్తగా నూరేసుకుని ఆ ఆకు తడితో మొత్తం మాత్రలు అయిపోతాయి. చిన్న చిన్న మాత్రలు వేసి ఉంచుకోండి, శనగింజ మాత్రలు. అదే అంతే 15 years above అనుకోండి, పెద్దోళ్ళు అనుకోండి, 2 మాత్రలు రోజు 40 డేస్ వేసుకుంటే ఆ తలనొప్పులన్నీ పోతాయి, పూర్తిగా పోతాయి, ఇంకెప్పుడు రావు. చిన్నపిల్లలు అయితే ఒక ట్యాబ్లెట్. అలా తరచూ వచ్చే తలనొప్పులకి వాడుకోవచ్చు. ఎమర్జెన్సీ అప్పటికప్పుడు వచ్చే తలనొప్పి కూడా పోద్ది. 2 మాత్రలు వేసి వాటర్ తాగేసి అనుకోండి, పెయిన్ ట్యాబ్లెట్ వేసినట్టే తగ్గిపోద్ది, తలనొప్పి తగ్గిపోద్ది. ఇవన్నీ కామన్గా మనకు ఉండేవే. ఇప్పుడు ఏంటంటే మాచిపత్రి మీకు ఈ మనకి ఇంట్లో మనకేం ప్లేస్ మట్టి ఉండక్కర్లే, ఇంత కుండీ అండి, ఇంత కుండీలో ఒక మొక్క పెట్టారంటే మీకు విపరీతంగా పెరిగిపోద్ది, కుండీ నిండా వచ్చేస్తుంది. అది సంవత్సరం మనకి లాస్ట్లో ఎప్పుడంటే సంక్రాంతి ఆ టైంకి ఏమవుద్దంటే ఇది పైన అలా పొడుగ్గా వచ్చేసి పూలు పూసేస్తుంది. దాన్ని కట్ చేసేయాలి. కట్ చేస్తే మిగతాది పెరుగుతూ ఉంటుంది. అది ఎప్పుడైతే వచ్చిందో ఇంక ఇది ఆగిపోద్ది, గ్రోత్ ఆగిపోద్ది. అందుకనంటే అది ఒక చిన్న మనం దీన్ని ఆ కుండీలో ఎప్పుడు కాపాడుకోవాలంటే ఆ వచ్చిన సన్నగా పొడుగ్గా వచ్చిందని కట్ చేసేయాలి. కట్ చేసి అది ఎండబెట్టి పొడి చేసుకుని అనుకోండి, మనం మందుగా పనిచేస్తుంది. ఈ మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి. అలా కుండీలు వేసుకుంటే చాలు, మనకు వస్తుంది. ఇక ఏమీ లేదండి, సింపుల్గానే రోజు చిన్న కొమ్మడి తల పెట్టుకోండి, అన్నీ పోతాయి. <laughs> పూలమాలలో వేసి కట్టడానికి కారణం అది. పూలమాలలో దవనం, మరం, ఈ మాచిపత్రి లాంటివి వేసి ఎందుకు కడతారంటే అవి కట్టి ఆ స్మెల్ పీల్చడం వల్ల చాలా రుగ్మతలు పోతాయి, వాసన వల్లే కొన్ని జబ్బులు తగ్గిపోతాయి అలా అనమాట.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. 4 నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. 4 నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో 45 మందికి వచ్చాను సారు. ఈ పొట్టేమో 55 మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి. మాకు అన్నీ మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు ఇక్కడ సౌకర్యం కూడా బాగుందండి. ప్రతి నెల వస్తున్నామండి మేము.
ఇక్కడికి ఒక 4 మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో 10 మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నారు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక 1-2 మంత్స్కి ఇది సెకండ్ మంత్. ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.
మాది పాసిలిపూడి కొట్టిపేట నుంచి వచ్చామండి. నాకు హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను 10 మందికి చెప్పి 10 మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా 10 మంది, ఇంకా 10 మంది రావాలని నేను కోరుకుంటున్నాను.
నేను ఫస్ట్ సార్ని మీట్ అయింది మా ఫాదర్కి డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. 5 డిస్క్స్ కూడా ఆయనకి ప్రాబ్లం వచ్చినాయి. అది ఆయనకి సర్జరీ కూడా పనిచేయదని చెప్పారండి.
బాయ్.
అయితే మాకు ఎలాగా ఆయన్ని బెడ్ రెస్ట్ అన్నారు సార్ మా డాక్టర్స్ మొత్తం. అయితే మేము సార్ దగ్గరికి వచ్చేసరికి మా ఫైల్ని అయితే పక్కన పెట్టేశారండి, మీకు ఇవన్నీ వద్దు, ఆయన ఒక ఏ ప్రాబ్లం లేకుండా నడుస్తారని అన్నారండి. అలాగే ఆయనకి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు 5 డిస్క్లో 3 డిస్క్స్ ఆయన ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయండి, క్లియర్ అయిపోయింది ఆ ప్రాబ్లం. తర్వాత మా బాబుదండి, సార్ అడిగి సిజర్స్ వచ్చినప్పుడు సార్ ఒకటే అన్నారు, ఈ మందు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వస్తే నన్ను అడగండి అన్నారండి. అలాగే ఇప్పటికి 2 years అయింది, ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా ఆయనకి ఆ ప్రాబ్లం లేదు.